Bapatla జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కర్లపాలెం మండలం దమన్నవారిపాలెంలో వేగంగా వెళుతున్న ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ముగ్గురు చనిపోయినట్టు తెలుస్తోంది. పలువురికి గాయాలైనట్టుగా సమాచారం. ప్రమాద సమయంలో ట్రాక్టర్లో 18 మంది ఉన్నట్టుగా సమాచారం. క్షతగాత్రులు గట్టువారిపాలెంకు చెందిన వారిని చెబుతున్నారు పోలీసులు. ఎదురుగా వస్తున్న బస్సు తప్పించబోయి ట్రాక్టర్ బోల్తా పడ్డట్టుగా చెబుతున్నారు క్షతగాత్రులు.
ఈరోజు ఒక అరగంట క్రితం కర్లపాలెం మండలం దమ్మనవారిపాలెంలో ఒక దురదృష్టకరమైనటువంటి ట్రాక్టర్ ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు చనిపోవడం జరిగింది. వీరు నగరం మండలం గట్టువారిపాలెం నుండి కాకుమాను మండలం కొండపాటూరు పోలేరమ్మ గుడికి దర్శనం మొక్కులు తీర్చుకోవడం నిమిత్తం ఒక 18 మంది కలిసి ట్రాక్టర్లో ప్రయాణం చేయడం జరిగింది. ఈ స్పాట్ దమ్మనవారిపాలెం దగ్గరకు వచ్చేసరికి ట్రాక్టర్ డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం వలన ఆ ట్రాక్టర్ ఆ ఎడం పక్క రోడ్డుకి 10 అడుగుల లోతుకి తిరగబడి పల్టీలు కొట్టడం వలన ఈ ముగ్గురు వ్యక్తులు కోటేశ్వరరావు, అలాగే శివనాగులు, లక్ష్మి అని ముగ్గురు వ్యక్తులు అదే గ్రామానికి చెందిన వాళ్ళు అక్కడికక్కడే చనిపోయారు.
బాపట్ల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కర్లపాలెం మండలం దమన్నవారిపాలెంలో వేగంగా వెళుతున్న ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ముగ్గురు చనిపోయినట్టుగా తెలుస్తోంది. పలువురికి గాయాలైనట్టుగా సమాచారం. ప్రమాద సమయంలో ట్రాక్టర్లో 18 ఉన్నట్టుగా సమాచారం. క్షతగాత్రులు గట్టువారిపాలెం చెందిన వారుగా చెబుతున్నారు పోలీసులు. ఎదురుగా వస్తున్న బస్సు తప్పించబోయి ట్రాక్టర్ బోల్తా పడ్డట్టుగా చెబుతున్నారు క్షతగాత్రులు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ జరుగుతున్నారు. రవికృష్ణ, ప్రస్తుతం గాయపడ్డ వారి పరిస్థితి ఏంటి?
అంటే సతీష్, ఏదైతే ఈ గట్టువారిపాలెం అంటే నగరం మండలం గట్టువారిపాలెంకి చెందినటువంటి 18 మంది మొక్కులు చెల్లించుకునేందుకు కొండపాటూరు బయలుదేరారు. కొండపాటూరు బయలుదేరినటువంటి క్రమంలో వాళ్ళు పిట్రవానిపాలెం మండలం అయినటువంటి దమ్మనవారిపాలెం దగ్గరికి వచ్చారు. వచ్చినటువంటి సందర్భంలో ఎదురుగా వస్తున్నటువంటి బస్సును తప్పించలేక, అంటే వేగంతో కూడా ఈ ట్రాక్టర్ వెళుతూ ఉంది. ట్రాక్టర్ లో 18 మంది కూడా ఉన్నారు. ఒక్కసారిగా కూడా అక్కడ ఉన్నటువంటి చట్టా దగ్గర బోల్తా పడింది. ఆ బోల్తా పడిన క్రమంలో ఆ ట్రాక్టర్ లో ఉన్నటువంటి 18 మందిలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. ఆ తర్వాత మిగిలిన వారికి గాయాలైన వారందరినీ కూడా బాపట్ల ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. ప్రధానంగా కూడా ఇక్కడ వాళ్ళల్లో 5గురు పరిస్థితి అయితే కొంచెం ఇబ్బందికరమైన ఉన్నట్లు తెలిసింది. కాకపోతే మాత్రం వాళ్ళకి ప్రాణాపాయం లేదని డాక్టర్ అయితే చెప్తూ ఉన్నారు. ఈ విధంగా వాళ్ళు మొక్కులు చెల్లించుకునేందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఈ విధమైన యాక్సిడెంట్ జరగటాన్ని మాత్రం అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామానికి చెందిన గట్టువారిపాలెంకి చెందినటువంటి గ్రామస్తులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. వీళ్ళలో చనిపోయినటువంటి వాళ్ళలో ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇంకా మిగతా వాళ్ళు అంటే ఈ గాయపడినటువంటి వారు 5గురు అయితే మాత్రం తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తుంది. వాళ్ళకి అయితే మాత్రం ప్రజెంట్ ఇక్కడ నుండి గుంటూరు జీజీహెచ్ కి అయితే తరలించినట్టు కూడా తెలుస్తుంది. Satish.
Right, thank you Ravikrishna.